మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ గైనకాలజిస్ట్ నిఖిత గారు. మ్యామ్తో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మ్యామ్, ఒక ప్రెగ్నెన్సీ లేడీ సో మంచిగా నార్మల్ డెలివరీ అవ్వాలన్నా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అంటారు? సమ్ పడుకునే విధానం కూడా ఈ సైడ్ పడుకుంటే మంచిది అంటారు కదా, సో ఎటువైపు తిరిగి పడుకుంటే మంచిది డైలీ నైట్? అలాగే ఫుడ్ కానీ అదంతా ఎలా ఉండాలి కంప్లీట్ గా చెప్పేసి.
So first of all first 5 నెలల ప్రెగ్నెన్సీలో లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పడుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది లేదు. నేరుగా కూడా పడుకోవచ్చు. ఈ పొజిషన్ అనేది 5వ నెల తర్వాత. సో 5వ నెల తర్వాత లెఫ్ట్ సైడ్కి ముఖ్యంగా పడుకోవాలి. ఆబ్వియస్గా ఒక సైడే పడుకోవడం కష్టం కాబట్టి రైట్ సైడ్ కూడా తిరిగి పడుకోవచ్చు. నేరుగా పడుకోకూడదు, పొట్ట పైన పడుకోకూడదు. అది మెయిన్గా 5వ నెల తర్వాత. నెక్స్ట్ వచ్చేసి కింద కూర్చోవటము, మెట్లు ఎక్కటము. సో ఇప్పుడు నార్మల్గా మనం ఫస్ట్ స్కాన్ చేసిగానే మాయ ఎక్కడుంది అనేది చెక్ చేసుకుంటాం. ఎవరికైతే మాయ కిందకు ఉంటుందో వాళ్ళకి లైఫ్ స్టైల్లో ఎక్సర్సైజులు కానీ, కింద కూర్చోవడం కానీ, మెట్లు ఎక్కడం కానీ, హడావిడి అయ్యే పనులు ఏవి కూడా అలౌ చేయం వాళ్ళకి. బట్ ఎవరికైతే మాయ పైకే ఉంది, ప్రెగ్నెన్సీలో పెద్దగా రిస్కులు లేవో వాళ్ళకి హ్యాపీగా వాళ్ళు కింద కూర్చోవచ్చు, మెట్లు ఎక్కచ్చు, ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవచ్చు.
సో అది టెస్ట్ లో తెలిసిపోతుంది,
స్కాన్లో తెలిసిపోతుంది మనకి మాయ పొజిషన్. సో అది క్లియర్గా దాని ద్వారా వాళ్ళకి మనము గైడెన్స్ ఇచ్చేయగలము, వాళ్ళు కింద కూర్చోవచ్చా, మెట్లు ఎక్కొచ్చా, వాళ్ళ పొజిషన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది లేడీస్ అంటే ఇప్పుడు స్పెషల్గా అందరూ సాఫ్ట్వేర్ జాబ్స్ అవి ఉండటము, సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చొని వర్క్ చేయటం వల్ల సాయంత్రం అయ్యేసరికి కాళ్ళన్నీ వాపులు, కాళ్ళు నీరు వల్ల.
అవును.
సో వాళ్ళకి మేము ఏం చెప్తామంటే ప్రతి 45 నిమిషాల నుంచి 60 నిమిషాల మధ్యలో ఒకసారి లేచి, ఆ మీటింగ్ మధ్యలో ఒకసారి లేచి ఒక 5 నిమిషాలు వాకింగ్ చేసి కూర్చోవటం ఒకటి.
వాక్ చేయాలి.
రెండోది వచ్చి హైడ్రేషన్, వాటర్ బాటిల్ పక్కన పెట్టుకొని లిక్విడ్స్ తీసుకుంటూ ఉండాలి వాళ్ళు. అండ్ రాత్రి పడుకున్నప్పుడు కూడా కాళ్ళకి కింద పిల్లో పెట్టుకొని పడుకోవటం వల్ల ఆ వాపు అంతా తగ్గుతుంది. సో వాపు అనేది ప్రెగ్నెన్సీలో నార్మలే. ఏ వాపు నార్మల్ కాదు అంటే ఎవరికైతే రెస్ట్ తీసుకున్నా కానీ వాపు తగ్గట్లేదు, బీపీ దాంతో కూడి ఉందో వాళ్ళకి ఆ వాపు అనేది నార్మల్ కాదు. సో ఇవి వచ్చేసి పొజిషన్ గురించి. Next exercise. So exercise first 5 నెలలు కూడా వాళ్ళు వాకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో వాకింగ్ 35 మినిట్స్ నుంచి 40 మినిట్స్ వరకు కనీసం వారంలో 5 డేస్. ఈ వాకింగ్ కూడా ఎలా అంటే ఏదో మనము చెవులో హెడ్ ఫోన్స్ పెట్టుకొని పక్కన ఫ్రెండ్స్ పెట్టుకొని నిదానంగా 5 నిమిషాలు వాక్ చేయటం అనేది కాదు. ఎలా ఉండాలంటే ఈ walking brisk walking. Brisk walking అంటే వాళ్ళు ఒకవేళ నిజంగా ఫోన్లో మాట్లాడాలంటే వాళ్ళకి మాట్లాడేటప్పుడు ఆ బ్రీదింగ్ డిఫికల్టీ, సో ఆయాసం వచ్చేయాలి వాళ్ళకి.
ఆహా.
అది యాక్చువల్గా మనం చేసే వాకింగ్, కరెక్ట్ వాకింగ్ అనేది. సో పక్కన ఒక వాటర్ బాటిల్ పెట్టుకొని హైడ్రేషన్ కోసము, లూజ్ కంఫర్టబుల్ క్లోదింగ్, మనతో పాటు ఎవరో ఒకరు తోడు ఉండాలి. అంటే మనకి ఏమన్నా గిడ్డినెస్ వచ్చినా కానీ, మనకి ఏమన్నా పొట్ట నొప్పి కానీ ఇబ్బంది ఏమన్నా ఉంటే అప్పుడు మనకి హెల్ప్ కోసం ఎవరైనా ఒకరిని పెట్టుకోవటం కరెక్ట్. వాకింగ్ అనేది ఫస్ట్ మంత్ నుంచే చేయొచ్చు, 5th month వరకు. 5వ నెల తర్వాత ఏంటి అంటే పెల్విక్ ఫిజియోథెరపీ అంటాం. సో ఆబ్వియస్గా 9వ నెలలో గర్భిణి నొప్పులతో వచ్చినప్పుడు అమ్మ నువ్వు పుష్ చేయి అనగానే వాళ్ళకి ఆ నొప్పిలో అసలు ఎలా పుష్ చేయాలి, ఏంటి అసలు మన బ్రీదింగ్ ప్యాటర్న్ ఏంటి, ఏది కంట్రోల్లో ఉండదు.
అవును.
ఆ నొప్పికి బాగా నీరసపడిపోయి ఉంటారు. సో అందువల్ల మేము ఏం చేస్తామంటే 5వ నెల నుంచే లేడీస్ అందరికి కూడా వారానికి 2 రోజులు బ్రీదింగ్ టెక్నిక్స్, నార్మల్ మనం ఇంట్లో ప్రాణాయామ, బ్రీదింగ్ ఇవన్నీ కూడా
అవును. సో ఇవన్నీ నార్మల్ డెలివరీకి యూజ్ అవుతాయి అంటారా?
నార్మల్ డెలివరీ కంటం కంటే ఒక హెల్దీ మదర్కి యూస్ అవుతాయి.
మదర్కి.
సో ఇప్పుడు మనము నార్మల్లా సిజేరియనా అనేది లాస్ట్ మినిట్ వరకు చెప్పలేము. అది బేబీ పొజిషన్ బట్టి ఉంటుంది, బేబీ హార్ట్ బీట్ బట్టి ఉంటుంది, మదర్ ఇబ్బందులు బట్టి ఉంటుంది. కాబట్టి మన ఫోకస్ ఏంటంటే healthy mother, healthy baby. So healthy mother healthy బేబీకి ఏమి ఉండాలి అంటే మదర్ ఇట్లా బ్రీదింగ్ టెక్నిక్స్ ఇవన్నీ నేర్చుకోవటము, ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా నేర్పిస్తాం అనమాట.
అవును.
ఈ ఎక్సర్సైజెస్ వల్ల ఏంటంటే ఈ యూట్రస్ గర్భసంచి పెరిగే కొందుకు ఏమవుతుందంటే వాళ్ళకి బ్యాక్ బాగా పెయిన్స్ రావటము, కాళ్ళు చేతులు బాగా లాగేయటము, ఈ నొప్పిలన్నీ ఉంటాయి.
అవును.
సో అందువల్ల స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ నేర్పిస్తాం వాళ్ళకి. ఈవెన్ కింద కూర్చొని బటర్ఫ్లై పోజెస్ కూడా చేయిస్తాం వాళ్ళకి.
ఆహా.
సో ఇవన్నీ కూడా మాయ ఎవరికైతే కిందకి లేదో వాళ్ళందరికీ కూడా, ఆ కాంప్లికేషన్ లేని వాళ్ళందరికీ కూడా ఆ ఎక్సర్సైజెస్ చేయిస్తాము. దీనివల్ల ఏంటంటే పెల్విస్ అంతా కూడా ఓపెన్ అవ్వేదానికి డెలివరీ టైంలో హెల్ప్ అవుతుంది. మసిల్స్ అంతా కూడా టైట్గా బాగా ఉంటుంది కాబట్టి. అంతేగాని 40 గ్రాముల యూట్రస్ 1 kg అయ్యి 9 నెలలకి 1 kg అవుతేనే మనకి బేబీని లోపల ఉంచే అంత పెరుగుతుంది అనమాట.
అవును.
సో డెలివరీ అవ్వంగానే ఇదేంటి నా పొట్ట లూజ్గా ఉంది, నేను దుప్పటా వేసుకుని కట్టుకుంటే సరిపోతుందా, బెల్ట్ వేసుకుంటే సరిపోతుందా అని చాలా మంది అడుగుతుంటారు.
కట్. అవును.
అవన్నీ అప్పుడు గురించి కాదు, 9 నెలలు పట్టింది కదా మరి గర్భసంచి అంత పెరగటానికి.
అవును. అవును. అవును.
సో ఆ టైంలో మనం ఎక్సర్సైజెస్ చేస్తేనే ఆ మసిల్ స్ట్రెంగ్త్ అనేది కాపాడగలుగుతాం మనం మెయిన్గా. సో ఆ ఎక్సర్సైజెస్ అనేది లేడీస్ అందుకని దాన్ని ఇగ్నోర్ చేయకుండా 30 to 35 minutes ఆ ఎక్సర్సైజెస్ చేయటం వల్ల నెక్స్ట్ బెనిఫిట్స్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో బీపీ రావటం, ప్రెగ్నెన్సీలో షుగర్ రావటం, ఇందాక మనం అనుకున్నట్టు కాలు వాపులు రావటం, ఇవన్నీ కూడా తగ్గుతాయి.
అవును.
స్ట్రెస్ లెవెల్స్, ఎందుకంటే అందరివి డెస్క్ జాబ్స్, మీటింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆ మెడిటేషన్, ఆ ప్రాణాయామ ఎక్సర్సైజెస్ చేయటం వల్ల స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గుతుంతో బేబీ గ్రోత్ అవంతా కూడా బాగుంటాయి.
అవును. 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 అవును.
ఎందుకంటే ఇప్పుడు మేము చాలా వరకు గ్రోత్ రిస్ట్రిక్టెడ్ బేబీస్ అంటే బేబీ వెయిట్ తక్కువ ఉండటము, ఉమ్మినీరు తక్కువ ఉండటం, ఇవన్నీ కూడా మదర్కి బీపీ ఉండటము, మదర్కి ఎక్కువ స్ట్రెస్ ఉండటము, ఇవన్నీ ఇబ్బందుల వల్ల ఉండొచ్చు కాబట్టి.
అవును. అచ్చా! అంటే నార్మల్ లైఫ్ లీడ్ చేస్తే, అంటే మంచిగా హెల్తీ లైఫ్ లీడ్ చేస్తే నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటది అంటారు కదా మేడం. అంటే దానికి దీనికి అసలు కంపారిజన్ లేదంటారా? సిజేరియన్ అవుతది అంటారు కదా!
సో అసలు నార్మల్ డెలివరీయా సిజేరియనా అనేది లాస్ట్ 9వ నెలలో ఆ 36 వారాలప్పుడు చెక్ చేసేటప్పుడు వరకు చెప్పలేము. సో ఎందుకు అంటే ఇప్పుడు బేబీ పొజిషన్ ఎట్లా ఉంది, బేబీ తలకాయ కింద ఉందా పైకి ఉందా, మాయ ఎక్కడుంది, ఉమ్ము నీరు ఎట్లా ఉంది, హార్ట్ బీట్ ఎలా ఉంది, మదర్కి ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మదర్కి ఇప్పుడు బీపీ 180 120 ఉందనుకోండి, ఆ మదర్కి నార్మల్ డెలివరీ చేసే అవకాశం ఉండదు.
అచ్చా! హ్మ్. హ్మ్.
లేదా మదర్ బ్లీడింగ్తో ముందే మాయ నుంచి బ్లీడింగ్ వచ్చేయటం అట్లా ఉండింది అనుకోండి, ఆమెకు కూడా నార్మల్ డెలివరీ ట్రై చేయటం.
అంటే జనరల్ గా కూడా అంటారు కదా, అప్పట్లో అయితే అన్ని నార్మల్ అయ్యేవి కదా, ఫుడ్ పైన డిపెండ్ అయ్యి ఉంది అనేసి.
సో అప్పటికి ఇప్పటికి అనేదానికి మెయిన్ థింగ్స్ ఏంటంటే అప్పట్లో ఏజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అనేది 19-20 ఏళ్ల కల్లా ప్రెగ్నెన్సీస్ అయిపోయాయి. ఇప్పుడు అందరికీ కెరియర్ ఫోకస్ ఇవన్నీ చాలా ఉన్నాయి కాబట్టి మాకు ఇప్పుడు నార్మల్గా వచ్చే ప్రెగ్నెంట్ లేడీసే 32 నుంచి 36 వరకు ఉంటారు. సో ఏజ్ పెరిగే కొందికి దాంతో కూడిన కాంప్లికేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బరువు. సో అప్పట్లో వాళ్ళకి బరువు కూడా మేబీ 40-45 కిలోలు ఉండుంటారు.
అవును, అంతే.
ఎవరో ఒకళ్ళు ఆరోనో కొంచెం 80-85లో ఉంటారు.
అవును.
ఇప్పుడు స్టార్టింగ్ ప్రెగ్నెన్సీ వెయిట్ కూడా చాలా మందికి 85, 90, 95 ఉంటుంది. సో అది బరువుతో కూడినది. నెక్స్ట్ వచ్చేసి ప్రెగ్నెన్సీ కూడా అప్పట్లో న్యాచురల్గా కన్సీవ్ అయ్యే వాళ్ళు, Because కల్తీ ఫుడ్ లేదు.
అవును. లేదు.
ఇప్పుడు మనకి మార్కెట్లో ఉన్న చాలా కల్తీ ఫుడ్ స్ట్రెస్ లెవెల్స్, అంటే ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ కొట్టుకుంటేనే స్ట్రెస్ అనేది కాదు, టైంకి పడుకోకపోవటం, టైంకి తినకపోవటం, అసలు ఎక్సర్సైజ్ అనేది చేయకపోవటం.
జనరల్. అవును.
చాలా మందికి ఏంటంటే ఎక్సర్సైజ్ చేయడానికి నాకు టైం లేదు మేడం, అందుకని నాకు ఎక్సర్సైజ్ నా స్కెడ్యూల్లో లేదు అంటారు. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి సాటర్డే సండే హాలిడేస్ మేడం, అవి పడుకోవటానికి రెస్ట్ తీసుకోవటానికి అంటారు. నైట్ 1 గంట 2 వరకు పడుకోవటానికి టైం వేస్ట్ చేస్తారు. ఎందుకంటే ఆఫీస్ నుంచి వచ్చి తినిన తర్వాత నెట్ఫ్లిక్స్ చూడాలి, హాట్స్టార్ చూడాలి, ఇన్స్టాగ్రామ్ చూడాలి, డైలీ అప్డేట్స్ చూడాలి, ఇవన్నీ చూసి ఆ టైంకి సో మన బయోలాజికల్ క్లాక్ ఏదైతే ఉందో అది మొత్తం డిస్టర్బ్ అయిపోయింది.
అవును. అయిపోయింది. అవును.
లేట్గా పడుకోవటము, లేట్గా లేయటము, ఎక్సర్సైజ్ చేయకపోవటము, ఫుడ్. ఇప్పుడు మనం తినే ప్రతి ప్యాకేజ్డ్ ఐటమ్ ప్రిజర్వేటివ్స్.
అవును.
సో ఎంతమంది మార్నింగ్ ఇడ్లీ, దోశ, పెసరెట్టు తింటున్నారు? చాలా మంది ఏంటంటే ఆన్ the go, మనం లేటుగా లేసాము, సో మనం ఓట్స్ కలుపుకున్నామా, ప్రోటీన్ మిక్స్ కలుపుకున్నామా అనేది all of that are preservative items.
అవును. అవును.
So pregnancy అనేది అందువల్ల మనం ఫస్టే నార్మల్లా సిజేరియనా అనేది మన యాన్సిస్టర్స్ అంటే మన ఆంటీస్ తోటి, మన పేరెంట్స్ తోటి, మన నాయనమ్మ వాళ్ళతోటి కంపేర్ చేసేది కుదరదు.
ఫైండ్ అవుట్ చేయలేం. కంపేర్ చేసుకోలేం. అవును.
ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పనులన్నీ చేసుకోవటం ఒకటి, రెండోది వచ్చేసి నార్మల్గా వాళ్ళు పెరిగేటప్పుడు కూడా వాళ్ళు వాకింగ్ తోటి వాకింగ్ వెళ్ళి చేసుకొని అన్ని చేసుకొని వస్తారు కదా. ఇప్పుడు మనకి బటన్ కొట్టంగానే బ్లింకిట్లో ఫుడ్ ఐటమ్స్ ఇంటికి వచ్చేస్తాయి.
అవును. అన్నీ వచ్చేసి.
ఫుడ్ తినాలంటే స్విగ్గీ, జొమాటో కొట్టంగానే ఫుడ్ వస్తుంది.
అవును.
So movement restriction, food, exercise, all of this are multiple factors అనమాట.
అవును. అవును.
సో అందువల్ల నార్మల్ are caesarean అనేది is a secondary thing. Healthy mother అనేది ఫోకస్ ఉంది, లాస్ట్ వరకు చేయాల్సిన ఎక్సర్సైజెస్ అన్ని చేసి గుడ్ వెయిట్ గెయిన్ ఉంటే ఆబ్వియస్గా నార్మల్ డెలివరీకే ఇంక్లైన్డ్ ఉంటారు.
అయితే ఫుడ్ విషయానికి వచ్చింది కాబట్టి మ్యామ్, అంటే నాన్ వెజ్ ఇది చాలా మందికి అపోహ ఉంటది. సో నాన్ వెజ్ తీసుకోవచ్చా, తీసుకుంటే డైజెషన్ ఎలా ఉంటుందో ఏంటో అని, తీసుకోవచ్చు అంటారా మంచిగా నాన్ వెజ్?
నాన్ వెజ్ తీసుకోవచ్చండి. సో నాన్ వెజ్ బయట చేసిన ఫుడ్, ఇంట్లో ఫుడ్ అనేది మెయిన్ ఐటమ్. సో బయట ఆయిల్, డాల్డా, గరం మసాలా ఇవన్నీ ఉంటాయి. ఇంట్లో స్పైసెస్తో చేసే ఫుడ్ డెఫినెట్గా తీసుకోవచ్చు. బట్ లిమిటేషన్ అంటే చికెన్ తీసుకోవచ్చు, మటన్, కీమా, ఫిష్ ఇవన్నీ తీసుకోవచ్చు.
చికెన్ అయినా
వారంలో 1 టైం ఫిష్ తీసుకుంటే 2 టైమ్స్ చికెన్ తీసుకోవచ్చు.
అవును.
రెడ్ మీట్ అంటే హెవీ కొలెస్ట్రాల్ ఉండేవి, ఇందాక మీరు మటన్, అలాంటివన్నీ కొంచెం తక్కువగా తీసుకుంటే డైజెషన్ ఇష్యూస్ తక్కువ.
తీసుకుంటే
ఎగ్స్ ఖచ్చితంగా తీసుకోవచ్చు రోజు, గుడ్ ప్రోటీన్ కాబట్టి.
తీసుకోవాలి.
అండ్ ఈ ఫిష్లో కూడా ఫ్రెష్ వాటర్ ఫిష్ తీసుకోవటము బెటర్. ఎండు చేపలు ఇట్లా సాల్ట్ వేసి ప్రిజర్వ్ చేసిన ఫిష్ ఇవన్నిటి వల్ల సాల్ట్ ఎక్కువ ఉండటం వల్ల మళ్ళీ దాని వల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అవి తీసుకోవద్దని చెప్తాం.
తీసుకోండి. అవును.
కానీ ఫ్రెష్ వాటర్ ఫిష్ డెఫినెట్గా తీసుకోవచ్చు.
ఇంకా ఫుడ్ కూడా ఆల్మోస్ట్ అన్ని తీసుకోవచ్చు.
సో ఫుడ్ కూడా అన్నీ తీసుకోవచ్చు. దాంట్లో నేను చెప్పినట్టు ఫుడ్ మెయిన్గా కుక్డ్ ఫుడ్ ఉండాలి.
అవును.
సో బయట తీసుకుండే పని అయితే ఈ బండుల దగ్గర ఉండే ఈ చైనీస్ ఫుడ్ MSG add చేసి ఉంటారు కాబట్టి, లేదా సలాడ్స్ వాళ్ళు ఎప్పుడు కట్ చేసి ఉంటారో అది సరిగా కడిగి ఉందా లేదా అనేది తెలియదు.
కాకుండా అవును. అవును.
చాలా మందికి పానీపూరి ఇవన్నీ తినాలని క్రేవింగ్ ఉంటుంది.
అవును. అవును.
ఇప్పుడు ఈ డెంగీ జ్వరాలు, ఈ వైరల్ ఫీవర్స్, టైఫాయిడ్స్ ఇవన్నీ ఉన్న టైంలో అసలు వాటర్ బెటర్ టు అవాయిడ్ అలాంటి ఫుడ్ బయట Out side food.
Out side food.
అంతగా తినాలనిపిస్తే కుక్డ్ మీల్, వేడి వేడిగా ఉన్న ఫుడ్ ఏంటంటే దాంట్లో ఆ ప్రాబ్లం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అన్ని రకాల fruits, two fruits, portions of fruits, nuts అన్నీ కూడా తీసుకోవచ్చు.
ఎస్. అప్పుడే. తక్కువగా ఉంటుంది. ఎస్. nuts.
నెక్స్ట్ ఏంటంటే చాలా మంది మిల్క్, నువ్వు 1 లీటర్ మిల్క్ తాగు లేకుంటే నీ బేబీ అలా పెరగదు అని చెప్పి చాలా మంది ఇంట్లో పెద్దవాళ్ళు ఫోర్స్ చేస్తుంటారు.
ఎస్. ఇది చాలా మందికి డౌట్. అవును. అవును.
కానీ ఆ మదర్కి ఏమో ఆ మిల్క్ తాగుతుంటే వామిటింగ్ వచ్చేస్తుంటుంది, ఒక పక్క పొట్ట, గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనముగా ఇంట్లో ఆవులు పెంచుకోవట్లేదు, మనకు వచ్చే మిల్క్ ఏదైతే ఉందో ఆ దాంట్లో ఎంత మాత్రం కల్తీ ఉందనేది మనం చెప్పలేము.
చెప్పలేము.
సో బేసిక్గా ఇప్పుడు ఎక్కువ జనాభా అవ్వటం వల్ల హార్మోనల్ మిల్క్ అనేది ఎక్కువ, అంటే కౌస్కి ఫుల్గా హార్మోన్స్ ఇస్తారు ఎక్కువ పాలు రావటానికి కోసం. సో మనం ఆ హార్మోనల్ మిల్క్ తాగటం వల్లనే చాలా వరకు పిల్లల్లో కూడా ఈ PCOD, PCOS ఇవన్నీ రావటము, అండ్ పెద్దవాళ్ళలో ఈ గ్యాస్ట్రైటిస్ విపరీతంగా ఉంటుంది.
అవును.
సో మనము ఫోర్స్ చేయక్కర్లేదు మదర్స్ని మిల్క్ తాగితేనే నీవు బేబీ పెరుగుతుందని.
ఉంది అని. అవును.
మిల్క్ లేకుండా కూడా కాల్షియం రిచ్ డయట్ ఉంది.
అవును.
అంటే కొంచెం ఒక అర స్పూన్ నువ్వులు తీసుకోవడం కానీ, రాగి జావ చాలా మంచి సోర్స్ ఆఫ్, సో వారంలో 2-3 రోజులు రాగి జావ తీసుకోవటం ఇవన్నీ కూడా తీసుకోవచ్చు.
మంచిది. అవును.
అండ్ మేము ఎలాగో కాల్షియం ట్యాబ్లెట్ కూడా పెడతాం.
ఇస్తారు. అవును.
సో ఆ కాల్షియం ట్యాబ్లెట్ డైలీ రిక్వైర్మెంట్ బేబీకి మదర్కి సరిపడే అంతే ఉంటుంది దాంట్లో కాల్షియం.
అవును.
సో మిల్క్ తీసుకుంటేనే నీ బేబీ పెరుగుతుందని ఫోర్స్ చేయక్కర్లేదు వాళ్ళని.
అవును. చేయకుంటే. Yes. Right ma'am. Thank you.
Thank you.